హలో సబ్స్క్రైబర్స్, ఈరోజు అయితే మేము ఊరికి అయితే వచ్చామన్నమాట. మేము ఊర్లోకి వస్తే మేము జనాలకి ఏదో ఒకటి మంచిగా ఫుడ్ ఏమైనా, అందుకనే మా అమ్మ అయితే బిర్యానీ వండుతుంది అనమాట. చూడండి ఒకసారి చెప్పండి. ఇప్పుడు అమ్మకైతే మేము హెల్ప్ చేస్తాం అనమాట. ఉల్లిపాయలు అన్నీ కోసి పెట్టాము అమ్మకి నేను. ఇంకా అమ్మ వండేస్తున్నారు. ఇంకా వండేసాక సాయంత్రం ఇంకోటి ఉంది. సాయంత్రం ఏం చెప్పినా సాయంత్రం సాయంత్రం చూపిస్తా.
సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
చెప్పు.
వద్దు. ఇదిగో, మేమైతే సాయంత్రం ఒక చెప్పాను సర్ప్రైజ్ ఇది. ఆ చోటు షటిల్ కూడా ఆడతాం. మేమందరం కలిసి షటిల్ ఆడతాం. ఓకే, ఇంకా అది ఏంటో మీకు తెలిసిద్ది, లాస్ట్లో పెడతా. అది చూడండి, బాగుంటుంది, ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. ఇప్పుడు మా అమ్మమ్మని మా అందరికి చూపిస్తా.
నానమ్మ.
ఛీ, మా నానమ్మ.
నీ నానమ్మ అమ్మమ్మ తెలియదు. నీ
మ్యాగీ, తిని మ్యాగీ తిని మాకేమైనా తెలియదు. ఏమైంది? ఏమైంది?
అక్క.
తినైతే మా మ్యాగీ అనమాట. మ్యాగీ అక్క. ఈవిడైతే మా బజీ, మన యూట్యూబ్లో చాలాసార్లు రీల్ చేశారు కదా, బజీ అనమాట. గీత, మా అన్న. నాకైతే టీవీ చూస్తున్నారు. ఓకే, ఇక్కడ ఇంకోళ్ళు ఉన్నారు అండి. అత్తయ్య, మా అత్తయ్య అనమాట. అత్తయ్య అయితే ఇల్లు వంటగది ఊడుస్తున్నారు. ఓకే, ఇంకా బయటకు వెళ్దాం అండి. ఇదిగో, ఇదిగో. ఇది మా అమ్మ వాళ్ళ, నానమ్మ వాళ్ళ కూలర్. ఈ నాన్న అయితే టీవీ చూస్తారు అనమాట, యూట్యూబ్ పెట్టి. ఇంకా అక్కడ అదిగో, అటు చివరైతే వాష్రూమ్ అనమాట. చుట్టూ మొత్తం గడ్లే. పైన ఇంకా ఉండిద్ది, పైన ఇంకా ఉండిద్ది, డాబా ఉండిద్ది. అది సాయంత్రం షటిల్ ఆడతాం. షటిల్ పైన ఒకసారి ఆడతాం, మళ్ళీ ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడతాం. ఓ షిట్, చెప్పేసాను, సారీ, సారీ. కట్ చేయి, కట్ చేయి. అమ్మ అయితే బాగా సీరియస్గా అయితే చేసేస్తున్నారు. ఏంటమ్మా ఇది?
లెక్కలేస్తున్నారా? బయట చూద్దాం, బయట చూద్దాం మళ్ళా.
గైస్, ఇప్పుడు ఇంట్లో మొత్తం చూసారు కదా, ఇప్పుడు బయటికి వెళ్ళి చూద్దాం. ఓకే గైస్, ఇదైతే ఇటు మా కొద్దిగా ఇటు అని చెప్తా. ఇటు ఇంకో రూమ్ ఉంది, ఇటు నుంచి అటు వెళ్ళొచ్చు, మళ్ళీ అటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇగో అక్కడైతే ఇంకోళ్ళు ఉంటారు అనమాట. ఇంకో బైక్ ఇక్కడ. ఇది రెండు గేట్లు, ఇది మా గేట్, అది మా గేట్, ఇది వాళ్ళ గేట్. పైన డాబా ఉంది, కానీ ఇప్పుడు వెళ్ళం, ఎందుకంటే ఇప్పుడు ఎండ ఎండ.
ఎందుకంటే ఇప్పుడు ఎండ ఎండగా ఉంటుంది కదా, కళ్ళు తిరిగిపోయిద్ది. అందుకనే అది చూడండి, అటు మొత్తం ప్లేస్ ఇక్కడ చూడండి, చక్కగా ఆడుకోవచ్చు. ఇక్కడ ఏదో డ్యాన్స్ నేర్చుకోవచ్చు. మీకు చూపిస్తానండి. అటు చివర మీకు వైట్ గోడలు కనబడుతుందా? అదేంటి చెప్పనా? చెప్తే మీరు షాక్ అవుతారు. ముస్లిం సమాధి. ఇదిగో, ఇది కూడా ఒక భూత్ బంగ్లా. తిప్పని చెప్తా. ఈ హౌస్ పెద్ద భూత్ బంగ్లా తెలుసా? ఎవరో అంకుల్ ఉంటారు అక్కడ, అరుస్తారు రాత్రిపూట, భయమేసిద్ది ఇక్కడైతే. ఇదిగోండి, ఇక్కడ ఇట్లా ఇక్కడ ఒక మంచం ఉంది. మంచం మా అమ్మమ్మ వాళ్ళ మంచం, ఛీ, నానమ్మ వాళ్ళ మంచం. ఇంకా ఏం గైస్, ఇంకా పైకి పైకి వెళ్ళమంటే వెళ్దాం, కాకపోతే ఎండ ఉంది, అందుకే వెళ్ళట్లేదు. గైస్, ఏ ఇందా చెప్తున్నా కదా, సర్ప్రైజ్ అండి, సర్ప్రైజ్ అని చెప్పేస్తున్నా ఇప్పుడు. మేము అక్కడ తెలంగాణలో ట్యాంక్ బండ్ అని ఒకటి ఉంది తెలుసా? అంటే డీటెయిల్ చెప్తాడు. మా ఫ్యామిలీ అందరూ వెళ్తున్నాం. మా చెప్తాను చూడండి ఎంతమందో. మా సాయి బామర్ది, మ్యాగీ అక్క, ఈ అక్క, ఇంకో అక్క తెలుసుగా, గీత అక్క, మా అమ్మ, నా అమ్మమ్మ, ఛీ, నానమ్మ ఉన్నారా? ఆవిడ రారు, ఎందుకంటే ఆవిడ కొద్దిగా
నడవలేరు. నడవలేరు.
ఆ?
నడవలేరు అందరూ.
కొద్దిగా నడవలేరు, అందుకనే రాలేరు. ఓకే, ఇప్పుడైతే మీకు కొద్దిగా బయట చూపిస్తాను ఎట్లా అంటే రండి. One, two, three, start. ఇది కూడా చూపిస్తాను, చూసి ఇక్కడ దడుచుకోకండి. అటు చూడండి, అటు చూడండి.
Oh my God.
Guys, నా కాలు అయితే కాలుతున్నా గైస్, చెప్పేసుకొస్తాను. ఇటండి, ఇటండి. గైస్, నా చెప్పులు అయితే అక్కడ ఉన్నాయి గైస్. ఒకసారి ఆఫ్ చేయండి, చెప్పు తీసుకోండి. గైస్, ఇటు కూడా ఉంటుంది, కాకపోతే మా దాటి పోవాలి, అటు నుంచి వెళ్దాం రండి. గైస్, బయట ఇప్పుడు చూపిస్తాం మేడం. దా. ఇదిగో గైస్, ఇది పక్కన ఇల్లు. భూమి ఇదిగో, ఎంట్రన్స్ అంత భయంకరంగా ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ అసలు పెయింట్ వేసి ఉండదు, డోర్ లాకేసి ఉంటుంది అసలు. ఏం అర్థం కాదు. రండి, ఇగో అంతా గడ్డి అనమాట, బాగుంటుంది. మేము షటిల్ ఎక్కడ ఆడుకుంటాం తెలుసా? అట్లా చూపిస్తా. షటిల్ మేము ఎక్కడ ఆడుకుంటాం? ఇదిగో, ఆగండి. మా అమ్మమ్మ, మా నానమ్మ వాళ్ళ ఇల్లు ఫుల్ చూపిస్తా, చూపిస్తా. మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట నానమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా మేము షటిల్ ఆడే చోటు చూపిస్తానండి. గైస్, దగ్గర చెప్తా. ఈ చెట్టు కింద అయితే మేము షటిల్ ఆడతాం అనమాట. చాలా చల్లగా సూపర్ ఉంటుంది, చల్ల చల్లగా కూల్ కూల్గా ఉంటుంది. ఇక్కడైతే మా తెలుసు కదా ఎవరి బండో, మా అమ్మ బండి అనమాట. మేమైతే చెప్పాను గైస్, చెట్టులో రెండు చెప్తా నేను.
కొద్దిగా పర్సెంట్ కూర్చున్నా. చెప్తాను చూడు. ఫస్ట్ మేము ఎక్కడ ఇంటికి వచ్చింది చెప్పనా? ఫస్ట్ మా నాన్నని పనుందని మా నాన్న రాలా ఊరికి. ఇంకా మా అమ్మ అడిగారు రండి అని, పని ఉందని అన్నారు. ఇంకా మేము ఇక్కడికి వచ్చాం. మేము మా చెల్లెలు ఉన్నారు కదా, హనీ వాళ్ళు, అదే అండి పెద్దగా చేసేదిగా కళ్యాణి అదే చేయి చెల్లెలి అని.
లోనే సైడ్ పోయే టిప్స్ చూడాలి.
అమ్మాయి ఉంటుంది కదా, అదే కొద్దిగా దీపు అని ఒక అమ్మాయి ఉంటుందిలే, అలా వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ మేమందరం వచ్చామన్నమాట. మా నాన్న రాలేదు, మా అమ్మ ఫోన్ చేసి రమ్మన్నారు. అయితే మా నాన్న ఈరోజు సండే వచ్చారు, మేము సాటర్డే బయలుదేరాం. మేము సాటర్డే 4కి దిగామన్నమాట. 4 కాదు, ఒక 6 7 అయింది కాదు, 6 దిగామండి ఈ ఊరికి. మేము వచ్చిన వెంటనే ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత మా బామర్ది ఒకడు సాయన్న ఒకడు ఉంటాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళి కొంచెంసేపు అక్కడే ఉన్నా. నేను మళ్ళీ 12కి వచ్చా ఇక్కడికి. మొత్తం తిరిగా, మా ఊరు మొత్తం తిరిగా. పచ్చని పచ్చని చెట్లు ఇట్లా చూపిస్తా చూడండి. ఇదైతే మా కుక్క అనమాట. దీని పేరు ఏంటి చెప్పనా?
బ్లాకీ.
బ్లాకీ అంటే దీని ముద్దు పేరు ఏంటి తెలుసా? Black panther. నేను బ్లాక్ ప్యాంథర్ అని పిలుస్తా. ఏ బ్లాకీ. దీనికి అప్పుడప్పుడు నేను డాగ్ బిస్కెట్స్ వేస్తూ ఉంటా, తినిద్ది బాగా. ఓకే గైస్, టైం అయితే ఇప్పుడు 12:30 అవుతుంది. ఇంకా అన్నం వండుతున్నారు. బాగా ఆకలి వస్తుంది. పొద్దున్న కొద్దిగా తిన్నాను మా బామర్ది వాళ్ళ ఇంట్లో. చెట్టు ఇది అక్కడ ఉయ్యాల ఉంది, మా చూస్తున్నారు. కొద్దిగా అటు తిప్పితే బాగుంటుంది. షర్ట్ తీస్తున్నారు, అందుకే సిగ్గుపడుతున్నారు. ఇంకేం గాయ్స్, ఇటు నుంచి అట్లా వెళ్ళి అట్లా వెళ్ళి లైట్ తీసుకుంటే మా ఏమంటారు మరి అత్తయ్య, మాకు అత్తయ్య, మేము ముద్దుగా పువ్వు అని పిలుస్తాం. పువ్వు అంటే ఏం తెలుసుగా మీకు, తెలియదు, నాకు తెలీదు. ఇంకా ఏంటి, బ్లాక్ చూడండి, బ్లాకీ నా వెనకాల వస్తుంది చూసారా? నేను లేచిపోయినా నా వెనకాల వచ్చేస్తుంది బ్లాకీ. అంతే, దాని పేరు బ్లాకీగా, నేను వైటీగా, అందుకనే బ్లాకీ వైటీతో కావాలని నాతో వచ్చింది. చూడండి, దానికి కాలు బాగాలేదని పాపం ఎవరు కొట్టాడో కానీ. ఇంకా ఏంటి, అటు పక్క దాటి వెళ్తే కనుక అక్కడ సమాధి ఉండిద్ది. మా కెమెరామెన్ తిప్పలు పడుతున్నాడు ఎండలో. ఏం ఇటు పోదాం, మేము ఇటు నుంచి వెళ్ళిపోదాం. అటు ఏమైనా చూపిద్దామా? Guys, ఇప్పుడు అదైతే మా చుట్టాలు అనమాట. అది కూడా మా చుట్టాలే. బయట కొద్దిగా హాయ్, అవి కూడా మా చుట్టాలే అనమాట. ఈ రెండు మా చుట్టాలు ఇల్లే.
దగ్గర దగ్గర ఉంటాయి.
దగ్గర దగ్గర ఉంటాయి.
ఊరు పేరు?
ఊరు పేరు
మా తెలంగాణలో ఉంటుంది.
మా తెలంగాణ సైడ్ ఉండిద్ది మధిర. మేము ముస్లిమ్స్ కాలనీలో ఉంటాం. అదే మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కడ, నానమ్మ వాళ్ళు ఎక్కడ అంటారు. సారీ గైస్, నేను అమ్మమ్మ అంటున్నాను అనుకోకండి, నానమ్మ అవుతారు. ఇంకా లోపలికి వెళ్దాం, టాప్ పైకి వెళ్ళి చూపిస్తాం మొత్తం మీకు.
డాపై ఇప్పుడు వద్దులే, సాయంత్రం.
ఎవరు అబ్బాయి దాదా పైగా ఉందా?
పైకి ఇప్పుడు వద్దులేరా బాబు.
పైకి అయితే అర్థం ఎలాగో ఎండ.
సాయంత్రం వెళ్దాం చెప్పు.
కాదు గైస్.
సాయంత్రం వెళ్దాం చెప్పు. ఏ
గైస్, ఇది ఒకటి చెప్పడం మర్చిపోయా, ఒకటి చూపించడం మర్చిపోయా. ఇది మా మామ వాళ్ళ, ఛీ గైస్, సారీ గైస్, ఇది మా నాన్నమ్మ వాళ్ళ బావి. ఇది అయితే చిన్నప్పుడు నేను స్విమ్మింగ్ చేసేవాడిని. చిన్నప్పుడు నేను కొద్దిగా సరిపోయేవాడిని. స్విమ్మింగ్ చేసేవాడిని తెలుసా నేను ఇందులో అని కొట్టుకునేవాడిని. బాగుండేది, చాలా బాగుండేది. ఇప్పుడు నేను సరిపోవట్లేదు, హైట్ అయ్యాను కదా, చూడండి అంత హైట్ అయ్యాను. ఇంకా అయితే ఇప్పుడు ఇంకా సగం అయింది అని చూపిస్తాను. చూడండి గైస్, అక్కడ చూడండి, చూపి గైస్. లైట్గా అయితే అయింది, ఇంకా అవ్వలా. అందులో రైస్ వేస్తే బిర్యానీ అయిపోయింది. మా నాన్న అయితే అక్కడ కూర్చున్నారు.
మా అమ్మ అయితే ఇక్కడ వంట చేస్తున్నారు.
నేను ఎట్లా ఉన్నాను కామెంట్ చేయండి. నా రెడ్ షర్ట్ బాగుందా? ఇంకా గైస్, ఇంకా మీకు చూపించడానికి ఏముంది? ఇదిగో బిర్యానీ వేస్తున్నాం. రైస్ రైస్ అది అమ్మ ఏ బియ్యం అమ్మ? మామూలు రైస్. రైస్ దానికి పేరు ఉండదు.
పద.
ఇంకా లోపలికి వెళ్దామా?
పాలు పద.
లోపల మీకు లోపల కొద్దిగా బాగా చూపిస్తా, ఇల్లు బాగా చూపిస్తాను. జాగ్రత్త. మేమైతే ఇక్కడ రాత్రి వచ్చాం. రాత్రి సామాన్లు తీసి ఇక్కడ బట్టలు ఆడేసాం అనమాట. మొత్తం పెట్టేసాం. ఇంకా ఇప్పుడు ఇది మొత్తం ఇల్లు అయితే మీకు మొత్తం ఇల్లు అయితే చూపిస్తాను. ఇది అయితే గుమ్మం అనమాట. ఇంకా రండి. అప్పుడు చూడండి, ఇక్కడ ఒక టేబుల్ ఉంటుంది. టీవీ అయితే వస్తుంది గైస్. ఇందులో ఒక డ్రాగన్ వస్తుంది. ఇంకా లిఫ్ట్ దిగండి. ఇవన్నీ ఈ రూమ్ చూపించాను, ఇందాక చూపించాం కదా రూమ్. గైస్, వంటగది చూపిస్తాను. మిక్సీ కొత్త మిక్సీ అన్నమాట ఇది. ఫ్రీది. ఇంతకుముందు వేరే ఉండేది, ఇప్పుడు మళ్ళీ మార్చేసారు. ఇంకేం గైస్, ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి వాటర్ కానీ ఇప్పుడైతే నేను వాటర్ అయితే చేస్తాను గైస్. కూలింగ్ కూలింగ్ వాటర్ గైస్. ఇటండి ఇటండి
ఏంట్రా?
ఇక్కడ టిఫిన్ ప్లేట్లు, ఈ డిస్కో గ్లాసులు అయితే ఉన్నాయి తినడానికి, తాగడానికి డిస్కో గ్లాసులు. ఇదైతే నాన్నకు వాటర్ అయితే ఇస్తున్నాను గైస్. బయటికి పోయండి మామూలుగా ఇల్లు మొత్తం
అరే చాలేరా.
నేను ప్లేట్లు పెడతా ఈ వీడియో.
గైస్, నేనైతే మొత్తం అయిపోయింది అనమాట. ఈ ప్లేట్లు అయితే నేను చేస్తున్నాను.
మళ్ళీ నేను ఇస్తాను, మీరు అది పాస్ చేసుకోండి, ఓకేనా?